ప్రధాని నరేంద్ర మోదీ నక్సలిజం, జాతీయ భద్రత, యువత భవిష్యత్తుకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. నక్సలిజం అనేది కేవలము పదం మాత్రమేనని, వాస్తవానికి అది మావోయిస్టుల ఉగ్రవాదం అని ఆయన చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పాలనలో ఈ ఉగ్రవాదాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించారని ఆరోపించారు. కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి చెందినటువంటి అర్బన్ నక్సల్స్ వ్యవస్థ ఇప్పటికీ కూడా బలంగా ఉంది ప్రధాని మోదీ విమర్శించారు. అయితే కాంగ్రెస్ హయాంలో ఈ ఉగ్రవాదం గురించి దేశ ప్రజలకు తెలియకుండా అర్బన్ నక్సల్స్ అనేటటువంటి వ్యవస్థ పెద్ద ఎత్తున దాచిపెట్టే పని చేసింది అని చెప్పుకొచ్చారు. చాలామంది మావోయిస్టులు, ఉగ్రవాద బాధితులు తమ కాళ్ళు చేతులు పోగొట్టుకొని ఢిల్లీకి వచ్చినా వారి బాధను బయట ప్రపంచానికి తెలియకుండా కాంగ్రెస్ వ్యవస్థ అడ్డుకుందని ఆరోపించారు ఆయన. రాజ్యాంగాన్ని తలపై పెట్టుకొని తిరిగే వాళ్ళు ఇప్పటికీ కూడా మావోయిస్టులను రక్షించడానికి ప్రయత్నిస్తున్నారనేటటువంటి విధంగా పరోక్షంగా రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి ప్రధాని విమర్శలు గుప్పించడం విశేషం. మరి మావోయిస్టులు అభివృద్ధిని అడ్డుకున్నారని అన్నారు. 11 సంవత్సరాల క్రితం 125 జిల్లాలకు పైగా ఉన్నటువంటి ఈ మావోయిస్టుల ప్రభావము ఇప్పుడు కేవలము 11 జిల్లాలకు తగ్గిందని మోదీ చెప్పారు. గత 75 గంటల్లోనే 303 మంది నక్సలైట్లు లొంగిపోయారు. వీరిలో కొందరిపైన కోటి రూపాయల వరకు కూడా బహుమతులు ఉన్నాయి. ప్రభుత్వం మానవతా విధానం ఫలితంగానే ఈ మార్పు వచ్చింది. ఇంతకు ముందు నక్సల్స్ కోటగా, నక్సల్స్కి సంబంధించి కోటగా ఉన్నటువంటి బస్తర్ ప్రాంతంలో ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయి. నక్సలిజం లేని ప్రాంతాలలో ఈసారి దీపావళి సంతోషంగా జరుపుకుంటున్నారు. త్వరలోనే దేశం మొత్తం ఉగ్రవాదం నుండి పూర్తిగా విముక్తి పొందుతుంది అని మోదీ గారు హామీ ఇచ్చారు. నమస్తే.